నమస్కారం. కాకతీయులు అనగానే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? బహుశా గొప్ప గొప్ప దేవాలయాలు, ఓరుగల్లు కోట, లేదంటే వీరనారి రుద్రమదేవి. అవును కదా? కాని వాళ్ళు కేవలం యోధులు, గొప్ప పరిపాలకులు మాత్రమే కాదు, తమ కాలంలో గ్లోబల్ ట్రేడ్ను శాసించిన మహావ్యాపారవేత్తలు కూడా. సో ఈరోజు మనం మధ్యయుగపు ప్రపంచ మార్కెట్లో కాకతీయులు ఒక బ్రాండ్గా ఎలా నిల్చారో లోతుగా తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. ఈ మాటలన్నది మన దేశ చరిత్రకారుడు కాదు, ప్రపంచ యాత్రికుడు వెనిస్కి చెందిన మార్కోపోలో. కాకతీయుల వస్త్రాలు ఎంత నాణ్యమైనవంటే వాటిని ఏకంగా సాలెగూడుతో పోల్చారాయన. ప్రపంచంలో ఏ రాజుగాని రాణిగాని వాటిని ధరించడానికి ఎంతో ఇష్టపడతారని చెప్పారు. అంటే వాళ్ల ప్రాడక్ట్స్ క్వాలిటీకి, వాళ్ల గ్లోబల్ రెప్యుటేషన్కి ఇంతకంటే పెద్ద సర్టిఫికేట్ ఏం కావాలి? మరింత గొప్ప పేరు వాళ్లకి ఎలా వచ్చింది? దీని వెనుకున్న అసలు రహస్యం వాళ్ల ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్లోనే ఉంది. అంటే వాళ్ళు ప్రపంచానికి ఏమి అమ్మారు, తమ అవసరాల కోసం, ముఖ్యంగా సైన్యం, విలాసాల కోసం ఏమి కొనుగోలు చేశారు? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. కాకతీయ రాజ్యం నిజంగా ఒక నిధి గనిలాంటిది. ఓవైపు గోల్కొండ గనుల్లో దొరికే వజ్రాలు, సముద్రంలో దొరికే ముత్యాలు, మరోవైపు నేత కార్మికులు తమ చేతులతో నేసిన ఆ సన్నని మస్లిన్ వస్త్రాలు. ఇవన్నీ గ్లోబల్ మార్కెట్లో హాట్ కేక్స్ లాగా అమ్ముడయ్యేవి. అంతమాత్రమే కాదు, నిర్మల్లో తయారైన పదునైన ఉక్కు ఖడ్గాలు కూడా విదేశాలకు ఎగుమతయ్యేవంటే చూసుకోండి. అంటే వాళ్ళు కేవలం ముడిసరుకును అమ్మలేదు, వాల్యూ యాడెడ్ ప్రాడక్ట్స్ తయారు చేసి అమ్మారన్నమాట.
ఇక దిగుమతుల విషయానికొస్తే కాకతీయుళ్లది చాలా స్ట్రాటజిక్ థింకింగ్. వాళ్ల సైనిక శక్తికి మూలాధారమేంటో తెలుసా? వేగంగా కదిలే అశ్విక దళం. దానికోసం బెస్ట్ క్వాలిటీ అరేబియా గుర్రాలను దిగుమతి చేసుకునేవాళ్లు. ఇది వాళ్ల మిలిటరీ పవర్ను విపరీతంగా పెంచింది. అదే టైంలో చైనా నుండి పట్టు, పర్షియా నుండి అత్తరు లాంటివి వాళ్ల రాజసానికి, ఉన్నత వర్గాల విలాసవంతమైన జీవితానికి చిహ్నంగా నిల్చాయి.
ఇంత పెద్ద వాణిజ్య సామ్రాజ్యాన్ని నడపటం అంటే మాటలు కాదు కదా. మరి కాకతీయులు దీన్ని ఎలా మేనేజ్ చేశారు? వాళ్ల ట్యాక్స్ సిస్టమ్ ఎలా ఉండేది? వాళ్ల అడ్మినిస్ట్రేషన్ ఎంత పకడ్బందీగా ఉండేదో ఇప్పుడు చూద్దాం.
వాళ్ల సక్సెస్కు ఒక ముఖ్య కారణం వాళ్ల సింపుల్ ట్యాక్స్ పాలసీ. రాజ్యానికొచ్చే ఏ వస్తువు మీదైనా, రాజ్యం నుంచి వెళ్లే ఏ వస్తువు మీదైనా ట్యాక్స్ ఒక్కటే, కేవలం 30 వంతుల్లో ఒక వంతు, అంటే సుమారు 3.33%. దాపరికం లేదు, కన్ఫ్యూజన్ లేదు. ఈ clear and low tax rate ప్రపంచ వ్యాపారులకు స్వర్గంలా అనిపించింది. అందుకే కాకతీయ పోర్ట్లకు రావడానికి అంతలా ఇష్టపడ్డారు.
ఈ పాలసీకి తిరుగులేని ఆధారం గణపతి దేవుడు వేయించిన మోటుపల్లి అభయ శాసనం. ఇది కేవలం ఒక రాతిమీద చెక్కిన అక్షరాలు కాదు, విదేశీ వ్యాపారులకు రాజు ఇచ్చిన ఒక రాయల్ ప్రామిస్.
ఒకవేళ సముద్రంలో అనుకోకుండా మీ నౌక మునిగిపోయినా సరే, అందులో మిగిలిన సరుకు మాది కాదు, దానిమీద పూర్తి హక్కు మీదే అని భరోసా ఇచ్చారు. ఇదొక రకంగా ఆ కాలపు ట్రేడ్ ఇన్సూరెన్స్ అన్నమాట. వాళ్ల ముందు చూపుకు ఇది గొప్ప నిదర్శనం.
మార్కెట్లో అంతా పారదర్శకంగా జరగడానికి ఒక పక్కా సిస్టమ్ను పెట్టారు. త్రిపురాంతకం శాసనం ప్రకారం మార్కెట్లో నలుగురు మెయిన్ ఆఫీసర్స్ ఉండేవాళ్లు. ఒకరు వస్తువు విలువ కడితే ఆయన్ని తీర్పరి అనేవాళ్లు. ఇంకొకరు ప్రభుత్వ పన్ను వసూలు చేసేవాళ్లు, ఆయనే కరుణం. మరొకరు తూకాలు, కొలతలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసేవాళ్లు, అతన్ని కొలాగాడు అనేవారు. చివరిగా మార్కెట్ ఫీజు వసూలు చేసేవాళ్లని సుంకమాన్య అని పిలిచేవారు. ఇలా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్తో అవినీతికి ఆస్కారమే లేకుండా చేశారు.
ఈ సిస్టంలో ఒక అడ్వాన్స్డ్ ఐడియా ఉంది, గమనించారా? ట్యాక్స్ వసూలు చేసే కరణం, వస్తువు విలువ కట్టే తీర్పరి, వీళ్ళిద్దరూ ప్రభుత్వాధికారులు. కానీ తూకాలు చూసే కొలగాడు, మార్కెట్ ఫీజు వసూలు చేసే సుంకమాన్య మాత్రం ప్రైవేట్ కాంట్రాక్టర్లు. అంటే గవర్నమెంట్ సూపర్విజన్, ప్రైవేట్ ఎఫిషియన్సీ రెండూ కలిశాయన్నమాట. ఆ కాలంలోనే ఇలాంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ గురించి ఆలోచించడం నిజంగా గ్రేట్ కదా.
ఏ వాణిజ్య వ్యవస్థకైనా ప్రాణం పోసేవి రెండే రెండు విషయాలు. ఒకటి, అందరూ నమ్మే కరెన్సీ. రెండు, ఎక్కడికి వెళ్ళినా ఒకేలా ఉండే కొలతలు. ఈ రెండింటినీ కాకతీయులు ఎలా స్టాండర్డైజ్ చేశారో ఇప్పుడు చూద్దాం.
వాళ్ల ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక బంగారు గడ్యాణం. పెద్ద పెద్ద లావాదేవీలన్నీ ఈ నాణ్యంతోనే జరిగేవి. దానిమీద ఉండే వరాహం అంటే పంది సింబల్, అది కేవలం ఒక బొమ్మ కాదు, అది రాజు యొక్క అధికారం, ఆ నాణ్యం యొక్క స్వచ్ఛతకు ఒక రాయల్ గ్యారంటీ.
వాళ్ల మానిటరీ సిస్టంలో ఎలాంటి కన్ఫ్యూజన్కు తావులేదు. లెక్కలు చాలా క్లియర్. ఒక బంగారు గద్యానం విలువ సరిగ్గా 10 వెండి రూకలకు సమానం. అంతే. ఈ సింపుల్ కన్వర్జన్ రేట్ వల్ల వ్యాపారం చాలా సులువుగా జరిగేది.
ఈ నాణేలు కేవలం డబ్బు మాత్రమే కాదు, అవి రాజుల పవర్ స్టేట్మెంట్స్. ఉదాహరణకు గణపతిదేవుడు, రుద్రమదేవి తమ నాణేలపై రాయ గజకేసరి అని ముద్రించుకున్నారు. దాని అర్థమేంటంటే శత్రురాజులనే ఏనుగులకు సింహం వంటి వాళ్లమ్మేము అని. ఇలా తమ బిరుదులను నాణేలపై వేసి ఆర్థిక వ్యవస్థ మీద తమ సంపూర్ణ అధికారాన్ని చాటుకునేవారు.
ఇక తూనికల విషయానికొస్తే చాలా ఆర్గనైజ్డ్గా ఉండేది వాళ్ల సిస్టమ్. ఈరోజు మనకు కిలోగ్రాములు, గ్రాములు ఎలాగో అప్పట్లో వాళ్లకి తులం, వీసం, మణుగు, పుట్టి వంటి కొలతలు ఉండేవి. దీనివల్ల లాభమేంటంటే రాజధాని ఓరుగల్లులో ఒక మణుగు ఎంత బరువు ఉంటుందో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మోటుపల్లి పోర్ట్లోనూ అంతే బరువు ఉండేది. ఈ స్టాండర్డైజేషన్ వల్ల మోసాలకు ఆస్కారం ఉండేది కాదు.
ఇప్పటిదాకా మనం వస్తువుల అమ్మకం, కొనుగోలు గురించి చూశాం. కానీ ఈ వస్తువులన్నీ ఎక్కడ తయారయ్యేవి? ఇంత పెద్ద వాణిజ్యాన్ని తెరవెనుక ఉండి నడిపించిన ఆ పవర్ఫుల్ మర్చెంట్ గిల్డ్స్ అంటే వ్యాపార సంఘాలు ఏవి? ఆ వివరాల్లోకి వెళ్దాం రండి.
కొంచెం ఆ కాలపు వ్యాపార ప్రపంచంలోకి అడుగుపెడదాం. అప్పట్లో ఒక మర్చెంట్ని బెహారీ అని పిలిచేవారు. వాళ్ళు చేసే బిజినెస్ని వ్యవహారం అనేవాళ్లు. ఈ పదాలు మనల్ని నేరుగా ఆ కాలపు మార్కెట్లలోకి తీసుకెళ్తాయి. కాకతీయ రాజ్యం ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్. ఓరుగల్లులో వరల్డ్ ఫేమస్ టెక్స్టైల్స్, గోల్కొండలో విలువైన వజ్రాలు. కానీ అన్నింటికన్నా ఆశ్చర్యపరిచే విషయం నిర్మల్ స్టీల్. ఇక్కడ తయారైన ఖడ్గాల క్వాలిటీ ఎంత గొప్పదంటే అవి వేల కిలోమీటర్లు ప్రయాణించి సిరియాలోని డమాస్కస్ మార్కెట్లలో అమ్ముడయ్యేవి. దీన్ని బట్టి వాళ్ల మెటలర్జీ స్కిల్స్ ఏ రేంజ్లో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ల ట్రేడ్ నెట్వర్క్కి రెండు మెయిన్ సెంటర్స్ ఉండేవి. ఒకటి రాజధాని ఓరుగల్లు. ఇది డొమెస్టిక్ ట్రేడ్కి హెడ్ క్వార్టర్స్ లాంటిది. ఇక రెండోది మోటుపల్లి ఓడరేవు. ఇది ఫారెన్ ట్రేడ్కి, అంటే ప్రపంచానికి వాళ్ళ గేట్వే. ఈ క్లియర్ డివిజన్ వాళ్ళ లాజిస్టిక్స్ ఎంత పక్కాగా ఉండేవో చూపిస్తుంది. ఈ భారీ వాణిజ్యాన్నే కేవలం ప్రభుత్వం ఒక్కటే నడపలేదు. వాళ్లతో పాటు చాలా పవర్ఫుల్ మర్చెంట్ గిల్డ్స్ ఉండేవి. వీటిని ఈ కాలపు ఛాంబర్ ఆఫ్ కామర్స్ లేదా ట్రేడ్ అసోసియేషన్స్తో పోల్చవచ్చు. నానాదేశి, పెక్కండ్రు లాంటివి ఇంటర్నేషనల్ ట్రేడ్ని కంట్రోల్ చేస్తే, నకరుము అనే గిల్డ్ డొమెస్టిక్ ట్రేడ్ని చూసుకునేది. ప్రభుత్వ లైసెన్స్తో పనిచేసే ఈ సంఘాల నాయకులను శేషి లేదా షెట్టి అని పిలిచేవారు.
ఇప్పటిదాకా మనం కాకతీయ ఆర్థిక వ్యవస్థలోని ఒక్కో భాగాన్ని విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు ఈ పజిల్ ముక్కలన్నింటినీ ఒకచోట చేరిస్తే వాళ్ల సక్సెస్కు కారణమైన పూర్తి చిత్రం మనకు కనిపిస్తుంది. సో ఓసారి మెయిన్ పాయింట్స్ అన్నీ రివైజ్ చేసుకుందాం. ఈ టేబుల్ చూస్తే వాళ్ళ సక్సెస్ ఫార్ములా మొత్తం అర్థమైపోతుంది. వజ్రాలు, వస్త్రాలు, ఉక్కు లాంటి హై వాల్యూ ప్రాడక్ట్స్ను ఎగుమతి చేశారు. సైనిక శక్తి కోసం నాణ్యమైన గుర్రాలను దిగుమతి చేసుకున్నారు. ఇదంతా మోటుపల్లి పోర్ట్స్ ద్వారా సింపుల్గా 1/30 వంతు ట్యాక్స్తో జరిగింది. ఈ అంశాలే వాళ్ళ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభాలుగా నిలిచి. ముగింపుగా ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. వ్యాపారులకు సేఫ్టీ, సింపుల్ ట్యాక్సులు, స్టాండర్డ్ కొలతలు. ఇవి కేవలం 800 ఏళ్ల కిందటి రూల్స్ కావు. ఏ దేశ ఆర్థిక వ్యవస్థకైనా ఇవే పునాదులు. ఈ టైమ్లెస్ ప్రిన్సిపల్స్ను పాటించడం వల్లే కాకతీయులు తమ కాలంలో ఒక గ్లోబల్ ఎకనామిక్ పవర్గా ఎదిగారు. వాళ్ల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇది.